ఇక దీని అంతు తేలాలి.
ఎవడ్రా నువ్వు?
అయిన వాళ్ళు బాలయ్య అంటారు, పరాయి వాళ్ళు బాలకృష్ణ అంటారు.
ఒక సాంఘిక చిత్రం సమరసింహారెడ్డి గాని,
నీ ఊరొచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా. మీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే, నీ అబ్బ మొలతాడు కట్టుంటే, నీ మూతి మీద ఉన్నది మొలిచిన మీసం అయితే నన్ను చంపరా రా.
నరసింహానాయుడు గాని సినిమాలు గాని చేయగలిగిన వ్యక్తి భైరవ ద్వీపం లాంటి జానపద చిత్రాన్ని చేయగలడు, రామరాజ్యం లాంటి పౌరాణికాన్ని చేయగలడు, పెద్దన్నయ్య లాంటి కుటుంబ చిత్రాన్ని చేయగలడు. అన్ని పాత్రలు వేశాడు, అన్ని పాత్రలు చేయగలడు. కలసి వెరసి ఆల్ రౌండ్ యాక్టర్ ఎవరైనా ఉంటే అది బాలయ్య.
ఇప్పుడు వాయించండి మీరు.
నన్ను పట్టుకోవడానికి కావాల్సింది ఖర్చు కాదురా, కలేజా. అది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడు. ఆల్ ఏరియాస్ మనవే. మన గురించి తెలుసుకోవాలంటే రాయలసీమకిల్లు రాళ్లు చెప్తాయి, కోస్తాకి పోతే గోదావరి నీళ్లు చెప్తాయి, వేరే తెలంగాణకి వస్తే ఎర్రటి బీళ్లు చెప్తాయి.
అంత మగాడివా?
మొలతాడు తీసి చూపించమంటావా?
నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, క్యాల్కులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు. Once I step in, history repeats.
Kumaraswamy, Gopalaswamy, Subrahmanya Swamy, Sitaramaswamy, Narayana Swamy అని ఒకటి తర్వాత ఒకళ్ళు ఐదుగురు కొడుకులు పుట్టిన వాళ్ళు పుట్టినట్టే పోతుంటే, ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడు రా మా నాన్న. నా పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని. మేమెక్కడికైనా వస్తే తలదించుకోం, తల తెంచుకుని వెళ్ళిపోతాం. బొమ్మ తిరగేస్తా నీ.
లక్సు పప్ప లక్సు పప్ప లంచికొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వె తినిపిస్తావా, లిల్లీ పువ్వంటి సోకు లీజుకిస్తావా.
చెయ్యేస్తే పులకరింతలే ఈ పిల్లగాడు నందమూరి నాటు బాంబులే.
ఒంటి చేత్తో ఊచకోత కోస్తా నా కొడక. నీకు స్లోగన్ వినిపిస్తుంది.
జై జై బాలయ్య, జై జై బాలయ్య.